అమ్మా ఓ ఇందిరమ్మ పేదోళ్ళ భారతమ్మ, అమ్మా ఓ ఇందిరమ్మ పేదోళ్ళ భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మ,
ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మ.
సరస్వతికి చెల్లివమ్మ గరీబోళ్ళ చదువులమ్మ, సరస్వతికి చెల్లివమ్మ గరీబోళ్ళ చదువులమ్మ, నీడలేని దళితులకు ఇండ్లిచ్చిన తల్లివమ్మ,
నీడలేని దళితులకు ఇండ్లిచ్చిన తల్లివమ్మ.
అమ్మా ఓ ఇందిరమ్మ, అమ్మా ఓ ఇందిరమ్మ పేదోళ్ళ భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మా. గరీబీ హఠాओ నీ గుండె చప్పుడమ్మ, నీ మాటే ఎప్పుడు గీతా ఖురాన్ బైబిలమ్మ. గరీబీ హఠాओ నీ గుండె చప్పుడమ్మ,
నీ మాటే ఎప్పుడు గీతా ఖురాన్ బైబిలమ్మ.
భాయియో और बहनों, భాయ్ और బహనో అని ఎలుగెత్తిన నీ కంఠం, భాయ్ और బహనో అని ఎలుగెత్తిన నీ కంఠం ఇప్పటికీ మా గుండెలో మారు మ్రోగుతున్నదమ్మా,
ఇప్పటికీ మా గుండెలో మారు మ్రోగుతున్నదమ్మా.
మనిషికి మనిషికి మధ్యన అంటరాని తనమేంటని కంటి రెప్పవోలే మమ్ము కాపాడిన కరుణామయి.
అమ్మా ఓ ఇందిరమ్మ.
అమ్మా ఓ ఇందిరమ్మ పేదోళ్ల భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మా. రాజాభరణాలు రద్దు చేసిన పౌరుషం నీది, బ్యాంకులను జాతీయం కావించిన సాహసివి. రాజాభరణాలు రద్దు చేసిన పౌరుషం నీది, బ్యాంకులను జాతీయం కావించిన సాహసివి. ఇంటింటిలో కరెంటు దీపాలను వెలిగించాలని, ఇంటింటిలో కరెంటు దీపాలను వెలిగించాలని, పల్లె పల్లెలోన పాఠశాలలు నడవాలని,
పల్లె పల్లెలోన పాఠశాలలు నడవాలని.
భిన్న జాతులున్న భరత జాతి రత్నమల్లి నీవు ఆచరించి చూపించిన ఘన చరిత్ర నీదమ్మా.
అమ్మా ఓ ఇందిరమ్మ,
అమ్మా ఓ ఇందిరమ్మ పేదోళ్ల భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇలవేలుపు వైతివమ్మా. పాలకులు కులమతాల ఉన్మాదులు కారాదని, రాష్ట్ర భాషలను నేతలు గౌరవించి తీరాలని. పాలకులు కుల మతాల ఉన్మాదులు కారాదని,
రాష్ట్ర భాషలను నేతలు గౌరవించి తీరాలని.
మానవత సమానతలో మత ద్వేషం కూడదని, మానవత సమానతలో మత ద్వేషం కూడదని, ఎవరి రాష్ట్రమేదైనా ప్రజలు భారతీయులని,
ఎవరి రాష్ట్రమేదైనా ప్రజలు భారతీయులని.
బతుకంతా బడుగు జనుల బాగు కొరకే బతికినావు, దేశం కోసమే ప్రాణం బలిదానం చేసినావు.
అమ్మా ఓ ఇందిరమ్మ,
అమ్మా ఓ ఇందిరమ్మ, పేదోళ్ల భారతమ్మ, ఇంటింటికి నీవే మా ఇల వేలుపు వైతివమ్మా.
కాలంలో ఇందిరమ్మ ఇల్లు మరియు ఇందిరమ్మ చీరలు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతోనే తీసుకున్న నిర్ణయం ఇది. ఈ నిర్ణయానికి మనందరం ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ముఖ్యంగా మన ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఎందుకని టైం లేదు కాబట్టి అందరికి ఒక్కొక్కటి ఇస్తున్నాం. దయచేసి తొందరగా మాట్లాడే విషయం.
ఇందిరమ్మ ఇల్లు ప్రారంభోత్సవం వచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, తర్వాత సబ్ కలెక్టర్ గారికి, మాధవమ్మ గారికి, మా మిత్రులందరూ కూడా పేరు పేరు, అక్కలు చెల్లెల తమ్ములకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ఏదేమైనా చాలా సంతోషకరం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్ళు ఒక ఇల్లు కట్టాలి, ఒక రేషన్ కార్డు ఇవ్వాలి, ఒక సన్న బియ్యం ఇవ్వాలి, బస్సు ఫ్రీ ఇవ్వాలి, 200 కరెంటు కూడా ఫ్రీ ఇవ్వాలి. కానీ మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రజాపాలన వచ్చిన తర్వాత ప్రజా ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఇంత మంచి ఇల్లు కట్టిస్తున్న అభినందన తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా అక్కలకు మా చెల్లెలకు చీరలు కూడా చాలా బ్రహ్మాండంగా ఇచ్చారు ఈసారి. పోయినసారి బతుకమ్మ చీరలు ఇస్తే అందరు కూడా బాగా కామెంట్ చేసారు. కానీ ఈసారి మన చీరల మీద మంచి ప్రశంసలు వచ్చింది, మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో మళ్ళా మన ప్రభుత్వం రావాలి, మళ్ళీ మన అందరం మళ్ళీ ఉండాలి, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. రాబోయే 10 సంవత్సరాలు కూడా మీరు అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలి. ప్రతి సంవత్సరం ఎలక్షన్ నాటికి మీ అందరికీ ఫుల్ఫిల్ చేస్తాం. 2500 ప్రతి ఒక్కరి అకౌంట్లో వేస్తాం. ఇది పక్కా వేస్తాం. ముచ్చట ఇది మళ్ళీ ఓట్లు వేయించుకుంటాం.
ఇది రికార్డ్
మళ్ళా బీహార్లో అంతే చేసినాం. వడ్డీ రుణమాఫీ 90 కోట్లు వేస్తున్నాం. ఇప్పుడు 70 కోట్లు వడ్డీ రుణమాఫీ 10 సంవత్సరాలు వేయలేదు. కాబట్టి ఈసారి మీరు అందరూ మమ్మల్ని ఆశీర్వదించి మళ్ళీ మా ప్రభుత్వాన్ని, మా ఎమ్మెల్యే గారిని మమ్మల్ని
ఓకే రైట్ రమ్మ రెండు రైట్ అటు బామ్మ రైట్ ఓకే పట్టుకోండి మ్యామ్, పట్టుకోండి.
మీరు కూడా పట్టుకోరా? రైట్ ఓకే. పట్టుకోండి మీరు కూడా.
అయిపోయింది
పట్టుకో ఇక.
అటమ్మా.
చెప్పిన 70 కోట్లు చెప్పిన.
ఓకే, ధన్యవాదాలు.